హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక బడ్జెట్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏమంటే ఇంతకుముందు చాలాసార్లు నన్ను అడిగారు, 40,000 కొంచెం బడ్జెట్ చెప్పండి అని. చాలా రోజులైంది. ఎలా వేయాలి చెప్పండి, మా శాలరీ వచ్చి 40,000 ఎలా వేసుకోవాలో తెలియట్లేదు అని అడుగుతూ ఉన్నారు. సరే, 40,000కి బడ్జెట్ చెప్దామని ఈరోజు వీడియో చేస్తున్నా. నచ్చినట్లయితే ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా లైక్ ఇవ్వండి. ఎందుకు ఈ లైక్ అడుగుతున్నానంటే, మీరు మంచిగా లైక్స్ ఇచ్చారనుకోండి, నా వీడియోస్ ఇంకొంచెం మంచిగా రీచ్ అవుతుంది, సరేనా? అలానే కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచిగా సపోర్ట్ చేయండి. నేను మంచి వీడియోస్ పెడతాను. ఇప్పుడు చూద్దాం వీడియో. ఈ 40,000 శాలరీకి వేసేటప్పుడే నాకు తెలిసిందండి ఇందులో ఎన్ని కష్టాలు ఉన్నాయా అని. ఏమండి 40,000 మంచి శాలరీనే కదని మీరు అనుకోవచ్చు. లేదండి, మంచి శాలరీగా నాకు అనిపించాల. ఇంకా 20, 30 ఇలా తీసేవాళ్ళు ఎలా ఫ్యామిలీని రన్ చేస్తున్నారు? కష్టమే. పిల్లల్ని చదివించుకోవాలి, రెంట్ కట్టాలి, ఓన్ హౌస్ ఉంటే తప్పించుకుంటారు, లేకపోతే చాలా కష్టం అండి. ఇన్ని ఇబ్బందులు పడాలా అని ఈరోజు నేను కూర్చొని బడ్జెట్ వేస్తుంటే నాకు తెలిసింది. మనకేముంది, కొంతమంది హౌస్ వైఫ్కి ఇంటి ఖర్చులకు మాత్రం మనీ ఇచ్చి చూసుకోండి అంటారు, దానివల్ల మనం అందులో అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాం. అలాంటి కేటగిరీలోనే నేను ఉన్నా. మొత్తం శాలరీ తీసుకొని వేసేటప్పుడు పాపం చాలా కష్టం అండి జెంట్స్. ఇందులో అన్ని ఇబ్బందులు ఉన్నాయని ఇప్పుడే నాకు తెలిసింది. కష్టమేనండి మేనేజ్ చేయడం 40,000తో. ఇలాంటప్పుడు చాలనప్పుడు మనం ఏం చేయాలి? కష్టపడకుండా ఇంట్లో ఉన్న లేడీస్ కూడా ఏదో ఒక జాబ్ చేయండి. చదువుకున్న వాళ్ళు అయితే జాబ్కి వెళ్ళండి. ఊరికే కూర్చొని చాలామంది టయాన్ని వేస్ట్ చేస్తూ ఉంటారు, టీవీలు చూస్తూ అలా కదా. పొద్దున్నే పని అయిపోతుంది, ఇంకా డేలో చాలా టైం ఉంటుంది. సరే, మేము జాబ్కి వెళ్ళామంటే ఇంట్లో ఉండనే ఉంది టైలరింగ్ మిషన్, ఇది చాలా బెస్ట్ అండి. చక్కగా ఒక రోజుకి 500 సంపాదించినా కూడా 2 బ్లౌజెస్కి ఎంత తక్కువగా వేసుకున్నా మనకి మంత్లీ అయ్యేటప్పటికి 15,000 వచ్చిందండి. సరే, అట్లీస్ట్ 10,000 అనుకోండి, అది ఒక సేవింగ్స్కైనా ఉపయోగపడిద్ది, లేకపోతే ఇంకెందులోనైనా మనం యూజ్ చేసుకోవచ్చు కదా. అలా ఆలోచించి చెయ్యండి, సరేనా? అంతేగాని ఊరికే కూర్చొని హస్బెండ్ శాలరీతోనే మనం ఫ్యామిలీని రన్ చేయాలని చూడకండి. నేను రాసుకున్నాను, మీకు చెప్తాను, ఇట్లా చూపించడం లేదండి, చెప్తా నేను ఎలా వేసుకున్నాను బడ్జెట్ అని. మీకు ఓకే అయితే ఫాలో చేయండి, లేదనుకోండి ఇందులో ఎక్కడ తగ్గించాలి, కొంచెం ఎక్కడ అడ్జస్ట్ చేయాలని మీరే చేసుకోండి, సరేనా? నోటు పెట్టుకొని రాసుకున్నట్లయితే రాసుకోండి, లేకపోతే విన్నా కూడా చాలు, వింటే కూడా మనకు వచ్చేస్తుంది అనమాట. ఈ మధ్యకాలంలో విపరీతంగా రేట్లు పెరిగిపోయిందండి. రెంట్లు చూసారంటే 25,000, 20,000 ఇలా ఉంది. 1 BHK అయితే 15,000 అండి ఇక్కడ. అది చిన్నదో పెద్ద చిన్నదిగానే ఉంటుంది మీడియంగా. 2 BHK అయితే 25, 20 అలా తీసుకుంటున్నారు. 3 అయితే 30 నుంచి 35,000 తీసుకుంటున్నారండి పైన. ఇంకా కరెంట్ బిల్ అవన్నీ విడిగా అనమాట.
అప్పుడు 1 మంత్కి ఎంత వస్తుంది? దగ్గర దగ్గర 35 నుంచి 40 వస్తుంది అనమాట. మనం సంపాదించేది 40,000. అప్పుడు మనం ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి? కష్టంగానే ఉందండి అన్నిటికీ. కొంచెం మంచి ఇంట్లో ఉందామంటే కుదరడం లేదనమాట. ఇంకా అప్పుడు మనం ఏం చేయాలి మరి? మన ఇన్కమ్ ఇంతే అన్నప్పుడు దానికి తగినట్లే మనం పోతూ ఉండాలి, అడ్జస్ట్ చేసుకొని. ఎక్కువ కోరికలు పెట్టుకోకూడదు, ఇన్కమ్కి తగినట్లుగానే కోరికలు ఉండాలి. ఎక్కువ కోరికలు ఉంటే ఎలా తీర్చుకుంటాం? అప్పుడు మంచిగా మనం సంపాదించాలి, ఇంకొకరు సంపాదించాలి. అది కాకుండా ఎక్స్ట్రా ఇన్కమ్ని క్రియేట్ చేసుకోవాలి. సరేనా? ఇన్ని ఉంటేనే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి, లేకపోతే నెరవేరడం కష్టం. చూద్దామండి. ఏమంటే ఇప్పుడు ఫస్ట్ మనం ఓన్ హౌస్ ఉంటే మీకు ఈ అమౌంట్ మిగిలిద్ది, లేకపోతే రెంట్ హౌస్ అంటే కష్టం. ఇప్పుడు రెంట్ హౌస్కి నేను ఎంత వేసానంటే 10,000 వేసానండి. ఇప్పుడు నేను వచ్చి ఒక 5,000 7,000 లోపల తీసుకోండి, అప్పుడు మీకు మంచిగా సేవింగ్స్ కొంచెం బాగా అయిద్దంటే మీరేమంటారు, భలే వాళ్ళేనండి ఈ రోజుల్లో 5,000 7,000కి ఎక్కడ ఇల్లు వస్తుంది అని అంటారు కదా. అప్పుడు 10,000 వేసాను అనమాట రెంట్కి మాత్రం. 30,000లో 10,000 రెంట్కి పోయేసింది. ఫస్ట్ సేవింగ్స్కి తీసి పెట్టుకోండి. సేవింగ్స్కి నేను 7,000 వేసానండి, ఎందుకంటే ఇవన్నీ వేసి చూస్తే ఇంకొక 1,000 రూపీస్ సేవ్ చేద్దామంటే ఎక్కడ కుదరడంలా, అందుకని 7,000 వేసాను. యాక్చువల్గా 40,000 వచ్చేవాళ్ళు రూల్ ప్రకారం 10,000 2,000 అంటే 8,000 సేవింగ్స్ చేయాలి. అయితే ఇక్కడ 8,000 సేవింగ్స్ చేయడానికి కుదరలా. మీకైతే మీరు మంచిగా కొంచెం దీన్ని మళ్ళీ న్యూగా క్రియేట్ చేసుకోండి. ఇప్పుడు మీకు తెలిసింది కదా, ఇలానే ఎగ్జాక్ట్గా ఫాలో చేయరు ఎవరు. కొంతమంది ఇందులో కూడా తక్కువగానే ఫాలో చేసే వాళ్ళు ఉంటారు. అప్పుడు మీకు ఇక్కడ సేవింగ్స్లో పెరిగిద్ది. నేను 7,000 వేసా, తీసి పక్కన పెట్టండి. ఈ 7,000 వచ్చి దేనికి యూజ్ చేస్తారంటే, ఇప్పుడు అందరూ ఎస్ఐపి ఎస్ఐపి అని వేస్తున్నారు, మంచి లాభాలు వస్తున్నాయి అంటున్నారు. వేసుకోవాలంటే వేసుకోండి, లేదు మా భయం ఎఫ్డీలో వేయడానికి కుదరదు. 10,000 తీసుకెళ్ళి దాన్ని 1 లక్షగా చేసి వేస్తే అట్లా పోతూ ఉంటుంది. అప్పుడు 10 మంత్స్ వెయిట్ చేయాలి. లేదు మేము గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తామంటే చేసుకోండి, లేకపోతే నెక్స్ట్ వీడియో సూపర్ వీడియో వస్తుంది, నేను చెప్తాను, అందులో కూడా మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఎందులో ఇన్వెస్ట్ చేయాలి, దాచిపెట్టుకొని ఎందులో బాగా ఎక్కువ చేసుకోవడానికి చేయాలని. సరేనా? మంచి వీడియో, అది కూడా మిస్ కాకుండా చూడండి, వచ్చింది. ఇప్పుడు ఇందులో ఏం చేయాలి, ఇది వచ్చి సేవింగ్స్, ఈ 7,000 మీ తెలివితేటలను ఉపయోగించి మీరు దాన్ని ఎక్కువగా ఎలా చేసుకుంటారో అది మీ చేతుల్లో ఉంది. 7,000 17,000 అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి అప్పుడు ఇంటి ఖర్చుల కన్నా అంటే ఇంటి ఖర్చులు మొత్తానికి కలిపి 10,000 వేసాను. ఎందుకంటే అడ్జస్ట్ చేయడం కష్టంగా ఉందండి. 10,000 వేసాను మొత్తానికి. ఏమి రైసు, గ్యాసు, మిల్క్, గ్రాసరీస్, వెజ్ నాన్ వెజ్ అన్నీ అందులోనే ఆ 10,000లో వస్తుంది అనమాట. ఎలా సరిపోయిద్ది అంటే సరిపోయిద్ది, సరిపుచ్చుకోవాలి. ఎందుకంటే ఇక్కడ వేరే దారి లేదు, ఆప్షన్ లేదు, సరిపుచ్చుకొనే అవ్వాలి. అది మీ టాలెంట్, సరేనా? 10,000లో. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు హస్బెండ్ ఆఫీస్కి వెళ్తున్నాడు అనుకోండి, ఆయనకి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అవి ఇవి ఉంటాయి. కొంచెం దగ్గర అనుకోండి, వీక్లీ 1 టైమో 2 టైమో పెట్రోల్ వేస్తే 200 అలా అయింది, సరేనా? అప్పుడు ఎంత అయింది? 400 అనుకోండి, 4 వీక్స్కి ఎంత అయింది? 16,600 అయింది. అయితే దూరం అనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే మనం బస్ పాసో ట్రైన్ పాసో ఇలా తీసి పెట్టుకోవాలి. ఊరికే వేసా 3,000 అని, 2,000 అయిందనుకోండి, ఆ 1,000 ఇంకో దాంట్లో ఎక్కడ మీకు ఇబ్బందిగా ఇరుకు అవుతుందో అందులో అడ్జస్ట్ చేసుకోండి, సరేనా? 3,000 ట్రాన్స్పోర్ట్కి వేసా, మీరు చూసి మీకు ఎక్కడ కావాలో అక్కడ అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత బిల్స్, కరెంటు బిల్లు నెలకు 2,000 కడతారు, కరెంటు బిల్లు కట్టం. చాలా చోట్ల 2 మంత్స్కి ఒకసారే కడతారండి. మరి మీ దగ్గర ఎలా మంత్లీ మంత్లీ కడతారా, 2 మంత్స్కి ఒకసారి కడతారా నాకు తెలియలా. అందుకని 2,000 వేసాం. ప్రతి నెల 2,000 తీసుకెళ్ళి కట్టడం అనేది సమంజసం కాదు. మన ఇది ఇందులో ఏమొస్తుందంటే కరెంటు బిల్లు కట్టుకోండి, ఇంకా ఫోన్ రీఛార్జెస్ అవి ఇవి ఉంటాయి కదా, అవన్నీ ఇందులో అడ్జస్ట్ చేసుకోండి, సరేనా? కరెంటు చూసి జాగ్రత్తగా వాడుకోండి, మన స్తోమతకు మీరి మనం కట్టకూడదు ఎక్కువ, సరేనా? ఆ తర్వాత వచ్చి హెల్త్ ఇన్సూరెన్స్, ఇది చాలా ఇంపార్టెంట్ అయిందండి. దీనికి 2,000 వేసా. మరి మీరు 1,000 కట్టుకుంటారా, 2,000 కట్టుకుంటారా, అది మీ ఇష్టం. లేదండి మేము 1,000 కట్టుకుంటాం అంటే ఇంకో 1,000 సేవింగ్స్లో వేసుకుంటారా, ఇంకా వేరే ఖర్చులు ఎక్కడన్నా అడ్జస్ట్ చేసుకోండి. అయితే హెల్త్ ఇన్సూరెన్స్ వెయ్యండి, చాలా మంచిది. సడన్గా ఏదన్నా ఒక ఎమర్జెన్సీ వచ్చిందనుకోండి, మిడిల్ క్లాస్ వాళ్ళ దగ్గర అంత మనీ ఎక్కడ ఉంటుంది? ఇదే కనుక ఇన్సూరెన్స్ వేసుకున్నట్లయితే మనకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అందుకని 2,000 వేసా, తగ్గించుకునేది లేదా అలానే ఉంచుకునేది మీ ఇష్టం. నెక్స్ట్ వచ్చేసి ఎంటర్టైన్మెంట్, ఈటింగ్, అవుటింగ్ అన్నిటికీ 2,000, దాన్ని మించిపోకూడదు. ఇదే ఎక్కువ అనిపిస్తుంది. 2,000లో మీరు ఇంకా తక్కువ కూడా చేసుకోవచ్చు. నేను ఎగ్జాంపుల్కి వేసాను అనమాట. ఇప్పుడు ఏం చేయాలి, మనకి తక్కువ ఇన్కమ్, తక్కువ మనీ ఉంది, అప్పుడు మంత్లీ వన్స్ ట్వైస్ వెళ్తే చాలు. అది వచ్చేసి ఇంతగానే ఉండాలి. హోటల్కి వెళ్ళాలా, మంత్లీ వన్స్ వెళ్ళండి, వెళ్ళేసి 2,000 ఖర్చు పెట్టకండి. అయితే పిల్లల్ని జనం తీసుకొని వెళ్తా ఇద్దండి, ఈజీగా ఇద్దనమాట. మరి అవుటింగ్ వెళ్తారా, తింటారా, సినిమాలకి వెళ్తారా, ఇంకేం చేస్తారో తెలియదు. అయితే ఈ 2,000 లోపలే ఉండాలి, దానికి మించి పోకూడదు. ఎడ్యుకేషన్ ఒకేసారి ఫీజు కట్టగలమా?
ఎవ్రీ మంత్ కొంచెం అమౌంట్ తీసి ఆర్డీలో వేసినట్లయితే అది 1 ఇయర్కి ఒక అమౌంట్ అయింది, లేదా 10 మంత్స్ అయ్యిద్ది. దానికి కొంచెం ఇంట్రెస్ట్ వేసి ఇస్తారు. ఇప్పుడు 4,000 మాకు చాలదండి, ఇద్దరు పిల్లలు ఉన్నారంటే అప్పుడు ఏం చేస్తారు మీరు? అప్పుడు ఇంకొకళ్ళు ఏమైనా చేయాలి, ఇంట్లో ఉన్న లేడీస్ ఏదైనా చేసి సంపాదించాలి. అప్పుడే మీరు పుష్కలంగా కష్టపడకుండా ఖర్చు పెట్టుకోగలరు. ఈ బడ్జెట్లో వచ్చి 4,000 వస్తుంది, సరేనా? 12 మంత్స్ అయితే 48,000, 10 మంత్స్ అంటే 40,000. దాన్ని కొంచెం ఆర్డీలో వేయడం వలన ఇంట్రెస్ట్ వచ్చేది, అది తీసుకొని అడ్జస్ట్ చేయాలి, సరేనా? ఇంకెక్కడన్నా మిగిలిందనుకోండి చాలకపోతే అది తీసుకొచ్చి ఎడ్యుకేషన్లో వేసుకోండి. ఆల్రెడీ సేవింగ్స్ చెప్పేశాను. ఇంకా పోతే ఇదేనండి మొత్తం 40,000 వచ్చేసింది. ఇప్పుడు నేను చెప్పింది మీరు రాసుకున్నారా? అన్నిటికీ ఇందులోనే 4,000 అంటే 4,000 ఎడ్యుకేషన్ ఉంది. అప్పుడు మీరు ఏం చేయాలి, ఎక్కడ పొదుపు చేయాలి, ఇందులో ఎక్కడ తగ్గించుకోవాలంటే రెంట్ అయితే రెంట్ తక్కువకి వెళ్ళాలంటే కొంచెం లోపలికి ఎక్కడికో వెళ్ళాలన్నమాట, సరేనా? సిటీలో అంటే అప్పుడు చిన్న హౌసే దొరికింది, చిన్న ఇల్లు దొరికింది, ఒక 2 రూములు ఉన్నవి దొరికిద్ది. పర్వాలేదండి, మాకు ఇంతే వస్తుంది, మేము ఉంటాం. ఈ 3,000 ఉంటే మా పిల్లలకి యూజ్ అయ్యిద్ది, 2,000 3,000 ఉంటే యూజ్ అయ్యిద్ది. మేము చిన్న ఇల్లు అయినా అడ్జస్ట్ చేసుకుంటాం. అందరు పొద్దున్న వెళ్ళి నైట్ వస్తున్నారు, మేమే కదా ఇంట్లో ఉంటున్నాం. ఇంట్లో ఊరికే ఉండకండి, ఏదో ఒకటి చేయండి. ఆడవాళ్ళకి వచ్చి బయటకు జాబ్ చేస్తే బెస్ట్, లేదనుకుంటే టైలరింగ్ చాలా బెస్ట్ అండి, నేర్చుకోండి, ఈజీగా వచ్చింది. మన youtube లో కూడా చూపిస్తున్నారు, ఇంతకుముందు కూడా చెప్పాను. నేర్చుకోండి, కుట్టుకోండి. ఒకటికి 10 సార్లు ఒకే వీడియో వేసి చూడండి, ఏదన్నా మంచి వీడియో సెలెక్ట్ చేసుకొని. కొంతమంది సరిగ్గా చెప్పించారు, కొంతమంది బాగా ఈజీగా అర్థమయ్యేలా చెబుతారు. 10 సార్లు చూస్తే రాదా, వస్తుంది, సరేనా? నేర్చుకోండి, నేర్చుకొని చక్కగా కుట్టుకోండి. రోజుకి 500 కాకపోయినా 300 సంపాదించినా కూడా చాలు కదా మనకి, పై ఖర్చులకు వాటికి వీటికి దేనికో వచ్చింది. లేకపోతే మేము సేవింగ్స్ చేసుకుంటాం. 300లో 150 దాచిపెట్టి 150 ఇంటికి ఖర్చు పెట్టుకోండి, చేసుకోండి మీ ఇంటికి. ఇలా చూసి జాగ్రత్తగా రెంట్లో కొంచెం తగ్గించుకోవచ్చు, తర్వాత కరెంట్ బిల్లు కొంచెం తగ్గించుకోవచ్చు. గ్రాసరీస్ 10,000 సరిపోయిద్దండి, నేను చూసే వేశాను. ఇక్కడ ఎలా తగ్గించుకోవచ్చు అంటే గ్యాస్ని పొదుపుగా చేసుకున్నట్లయితే మాకు 2 మంత్స్కి ఒకసారి, నేను మధ్యాహ్నం వండితే అంతే, ఇంకా నైట్ వండను, లేట్గానే చేస్తాను 1 o'clock అలా, అందువల్ల వేడిగానే ఉంటాయి. లేదంటే అంటే మా ఇంట్లో వాళ్ళు వచ్చి తినేలాగా ఉంటుంది, తీసుకెళ్ళేలాగా ఉండదు. అందుకని పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేసేసి మధ్యాహ్నం తింటారు, దానివల్ల మధ్యాహ్నం చేస్తాను. అదే నైట్ ఉంటుంది, రైస్ తినేవాళ్ళు తినొచ్చు, లేక టిఫిన్ కావాలంటే ఏదో ఒకటి అంతే. పెద్ద గ్యాస్ యూజ్ చేయకపోవడం వల్ల 2 మంత్స్ వచ్చిందండి. ఒక్కోసారి ఫెస్టివల్స్ టైంలో కూడా నాకు 2 మంత్స్ వచ్చిందని అబద్ధం చెప్పడం నాకు ఇష్టం లేదు, 1.5 మంత్ అలా వచ్చింది. మామూలుగా అయితే 2 మంత్స్ వచ్చింది. ఇక్కడ రైస్ బ్యాగ్ 1700, 600 అలా అయిద్ది. అది వచ్చి 2 మంత్స్, ఒక్కోసారి 1.5 మంత్ కూడా వచ్చింది ఎవరన్నా గెస్ట్లు అలా వస్తాయి. సరేనా? వాడుకునే దాన్ని బట్టే కదా ఉంటుంది. ఇలాంటి వాటిలో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. సరేనా? అక్కడ మీకు కొంచెం అమౌంట్ మిగిలిద్ది గ్యాస్ జాగ్రత్తగా వాడుకుంటే. సరేనా? ఇలానే మనం ప్రతి ఖర్చుని కొంచెం అదే ఎక్కడ చీప్గా దొరికిద్ది తెచ్చుకుంటే అందులో కూడా మనకు కొంత అమౌంట్ మిగిలిద్ది. ఇది సేవింగ్స్లో కూడా వేసుకోవచ్చు, లేకపోతే చాలా చోట అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా మనం చూసి ప్రతి ఒక్కటిది ఇలా వేసుకుంటూ వచ్చామనుకోండి స్మూత్గా పోయిద్ది ఫ్యామిలీ. మరి మన ఇన్కమ్కి అంతకంటే మనం సేవింగ్స్ చేయలేమండి. అయితే 10,000 వరకు కూడా ఈ గ్రాసరీస్లో వాటిలో వీటిలో కొంచెం పొదుపుగా ఉంటే ఒక 8, 9, 10 వరకు కూడా చేయొచ్చు. సరేనా? అయితే కష్టంగా ఉంటుంది కదా, ఇదే తక్కువ శాలరీ అండి. అదే చూస్తే అసలు ఏంటి ఇంత ఇదిగా ఉంది, ఖర్చులన్నీ పెరిగిపోయినాయి, రేట్లన్నీ పెరిగిపోయినాయి, శాలరీ తక్కువ, కష్టం. మరి చూసి 40,000 30,000 తెచ్చుకునే వాళ్ళు దీనికి తగినట్లుగా మీరు బడ్జెట్ వేసుకోండి. 30,000 వచ్చి అలా రెంట్, గ్రాసరీస్ అక్కడన్నీ కొంచెం తగ్గించుకోవాల్సి వచ్చింది. సరే, జాగ్రత్తగా చేసుకుంటే మనం స్మూత్గా ఫ్యామిలీ రన్ అయ్యిద్ది. అందుకే అట్లానే ఇంకోసారి చెప్తున్నా, కోపగించుకోకండి. ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి చెయ్యండి, చేసి సంపాదించండి. దారులు లేవు, బోల్డ్ దారులు ఉన్నాయి, సంపాదించండి. మనం హ్యాపీగా లీడ్ చేయొచ్చు మన ఫ్యామిలీని. చాలా వాటితో ఇబ్బంది పడే కంటే ఇలా కొంచెం కష్టపడితే మనకి మంచిగా పోయిద్ది. సరేనండి, ఇదే ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.